హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు పొలం దగ్గరికైతే వచ్చాను. ఈ పొలం దగ్గర ఒక వింత చెట్టు అయితే చూశానండి. ఆ చెట్టు అయితే మీకైతే చూపిస్తానండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఆ చెట్టు దగ్గరికైతే వెళ్దామండి. ఆ చెట్టు ఏం చెట్టో మీకైతే చూపిస్తాను. ఆ చెట్టు ఈ పొలం గట్టిన ఆ చెట్టు అయితే ఉంది. ఆ చెట్టు ఎంతగా అయితే ఉందండి. ఆ చెట్టు కాడికైతే వెళ్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇదేను ఎంత చెట్టు. ఈ చెట్టు ఈ పూలు కూడా చూడండి ఎలా పోస్తున్నాయో. ఈ పూలు కూడా ఎంత శృంగారంగా ఉన్నాయో చూడండి. తర్వాత వచ్చేసి ఆకు కూడా చూడండి, ఆకే లేదు, ఈ సన్న ఈ కాళ్ళ మాదిరిగా ఉన్నాయి చెట్టు అయితే. ఈ పొలం గట్టినైతే ఈ చెట్టు అయితే ఉంది. ఈ ఏం చెట్టు మీరు కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. వాసన కాడ ఈ చెట్టు కాడ సువాసన వస్తుంది, సువాసన అయితే వస్తుందండి. ఈ ఆకు కూడా వాసనగానే ఉంది. పడిపోతుంది చెట్టు,
నీళ్ళు పోసేలాగా నానిందనమాట.
వంగింది,
దీంట్లో కలర్ మారింది మళ్ళీ ఫోన్లో మారుతా.
ఆకుగాడు చూడండి ఫ్రెండ్స్.
చూశారు కదా ఆ చెట్టు. ఆ చెట్టు ఏం చెట్టో మీరైతే కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.